జై జగన్, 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 జై జగన్.
అన్న అడగమని నేను చెప్తాను.
నువ్వు అడుగు, చెప్తా.
అడిగితే చెప్తా.
బాబు, మీరు వాలంటీర్గా పనిచేస్తున్నారు కదా గతంలో, ఇప్పుడు ఎందుకు రిజైన్ చేయాలనుకున్నారు?
అవునన్నా, అన్న, మేము జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ ప్రజల దృష్టికి తీసుకోవాలనే సంకల్పంతో మేము మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరిగిందన్న.
మరి మళ్ళీ ఇప్పుడు మొత్తం ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఎంతమంది రిజైన్ చేస్తారు, అందరూ చేశారా?
అన్న, 31 మంది ఉన్నామన్న. మా బ్లాక్ మా నూలివీడు గ్రామ పంచాయతీకి సంబంధించి 32 మంది వాలంటీర్లు ఉన్నారు.
32.
32 మంది రాజీనామా పూర్తిగా చేయడం జరిగిందన్న.
అంటే ఇప్పుడు మీకు మళ్ళీ ఎట్లా, ఎందుకని రాజీనామా చేశారు? మళ్ళీ పార్టీ కష్టపడాలని చేస్తున్నారా?
అన్న, మేము మా యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ప్రభుత్వంలోకి అధికారంలో తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము రాజీనామా చేయడం అనేది జరిగిందన్న పూర్తిగా.
అట్లా అనుకుంటున్నారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు శాలరీ చేస్తున్నామంటున్నారు, అట్లనేం లేదా?
లేదు లేదన్న, లేదన్న, మేము అటువంటి ప్రలోభాలకు లేదన్న.
స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి అధికారం తెచ్చేదానికి
చేసుకోవాలని సంకల్పంతోనే మేము ఈరోజు రాజీనామా చేయడం అనేది జరిగిందన్న. అది కూడా మా సర్పంచ్ అయినటువంటి ఉమాపతి వారి ఆధ్వర్యంలో జరగడం జరిగిందన్న.
మీరు చెప్పండి, మీ వాలంటీర్లు అందరి ద్వారా ఈరోజు మీ
మా వాలంటీర్లు ఇంతవరకు నూలివీడు గ్రామం ఆదర్శ వాలంటీర్లు అనకల్లా ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్ పేరు చెప్పి సమర్చుకుంది ఏ గ్రామంలో లేదు. నూలివీడు నిన్న సూంజరపల్లి కూడా పోతా పోతా అంటే ఏమన్నారు, నూలివీడు వాలంటీర్ చూసి నేర్చుకోండి అన్నారు. మీరు కూడా వినే ఉంటారు, మీరు మా ఇంటర్వ్యూ ఇస్తున్నారు. తర్వాత మా వాలంటీర్లు ఏ పొద్దున్నే అందుబాటులో ఉండి ప్రతి వార్డులో కూడా ఏ సమస్య ఉన్నా 5 నిమిషాలకు వాళ్ళకి మా ఎవరే కానీ వాలంటీర్స్ వాళ్ళు ఒక భగవంతుల లెవెల్లో ఆ లెవెల్లో పనిచేసి ఇప్పుడు ఉమ్మడి కుమ్మడిగా కూడా వచ్చి ఎంతో సిన్సియర్ ఈ పొద్దు రాజీనామా అద్భుతంగా ముందుకు వచ్చి మా వాళ్ళంతా రాజీనామా చేయడం జరిగింది. జగన్ రెడ్డి పాలన చేసి 175 అనే లెవెల్లో ఈరోజు కూడా మా వాళ్ళు మండలంలో నూలివీడు హైయెస్ట్ రాకపోతే రాజకీయం సాధించుకుంటాం మేము, మా వాలంటీర్స్ మేమంతా కూడా అత్యంత మెజార్టీతో మా గ్రామంలో
ఓకే. ఇప్పుడు వాలంటీర్లందరికీ 2 నెలలు జీతాలు ఆగిపోతాయి కదా, దానికి ఏమి ఇబ్బంది లేదా వాలంటీర్లకి?
మాకు ఎటువంటి ఇబ్బంది లేదన్న ఆ విషయంలో మాకు ఎటువంటి లేదన్నా.
మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మాకు ఆ జీతాలతో సంబంధం లేకుండా పనిచేస్తాం మా వాళ్ళు.
మేము తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తిరిగి రాష్ట్రంలో అధికారంలో తెచ్చుకునేదే మా ఉద్దేశం అన్న.
ఓకే అండి, thank you అండి.
ఓకే అన్న. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.